జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్లో 5వ శక్తి పీఠం జోగులాంబ బాలపరమేశ్వరి స్వామి దేవాలయాన్ని గద్వాల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ నేత డిసిసి అధ్యక్షులు రాజీవ్ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు శాలన్న, కృష్ణరాజు, శేఖర్, రాజేష్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రండి మేడం, చల్లాలి అమ్మవారి దర్శనం చేసుకుంటూ వచ్చేయండి.
కదలాలి, చిన్న కదలాలి, వెళ్ళాలి, చిన్న వెళ్ళాలి, వెళ్ళాలి. మీకే చెప్పేది.
రండి మేడం, చల్లాలి అమ్మవారి దర్శనం చేసుకుంటూ వచ్చేయండి.
కదలాలి, కదలాలి.
శర్మ తీసుకో ఒకసారి.
కదలాలి, చిన్న కదలాలి, వెళ్ళాలి, చిన్న వెళ్ళాలి, వెళ్ళాలి. మీకే చెప్పేది.
అందరికీ నమస్కారం. ఈరోజు మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ అధిష్టానం నన్ను జోగులాంబ గద్వాల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని నియమించిన తర్వాత బాలబ్రహ్మేశ్వర స్వామి జోగులాంబ అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. అది కూడా ఆరుద్ర నక్షత్రం రోజు, మంచి రోజు వచ్చి చాలా మంచి పూజలు జరిగింది. గత నవరాత్రులు 11 రోజులు ప్రతిరోజు ఇక్కడ అమ్మవారిని వచ్చి దర్శించుకున్నాను. దర్శించుకున్న రోజే కోరుకున్నాను, అమ్మ తల్లి నీ పేరు మీద ఉన్న జిల్లాకి సేవ చేసుకునే భాగ్యం నాకు కలిగించు అంటే కోరుకున్నానో లేదో వెంటనే ఆ అమ్మవారి దయతలిసి నాకు అతిపెద్ద బాధ్యతను ఇచ్చినారు. ఈ రాష్ట్రంలో ఏదైతే ప్రజాప్రభుత్వం నడుస్తుందో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దురదృష్టవశాత్తు అప్పుడున్న పరిస్థితులు ఏదైతే ఏంటి, పాలమూరు జిల్లాలో మన నల్లమల్ల ముద్దుబిడ్డ మా అన్న రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఉన్న ఈ జిల్లాలో 2 అసెంబ్లీ సీట్లు మాత్రం ఓడిపోవడం జరిగింది. అది అల్లంపూరు, గద్వాలు. అలాంటి జిల్లాకు నువ్వైతేనే కరెక్టు, నీలాంటి యువకుడు అనుభవం ఉన్నవాడైతేనే అక్కడ పరిస్థితులను చక్కదిద్ది రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ జెండాని ప్రతి ఊర్లో వెలిచేటట్లు చేస్తావని చెప్పి నాకు ఈ బాధ్యత ఇచ్చిన ప్రతి ఒక్కరికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, మల్లికార్జున్ ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, మీనాక్షి నటరాజన్ గారికి, ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి, జోగులాంబ జిల్లాలో ఉన్న ప్రతి నాయకుడికి, ప్రజలకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈరోజు అమ్మవారి సాక్షిగా ఒకటే చెప్తున్నా, అమ్మ నువ్వు నాకు ఇచ్చిన ఈ బాధ్యతని ఖచ్చితంగా ప్రమాణం చేసి చెప్తున్నా, మొదట జోగులాంబ అమ్మవారి అభివృద్ధితోనే మొదలెడతా. కొన్ని సంవత్సరాలుగా నువ్వు నన్ను దీవిస్తూనే వచ్చావు, కానీ ఇక్కడున్న పరిస్థితులు ఏంటో నాకు తెలియదు, కానీ నువ్వు దగ్గరుండి ముందుండి నన్ను నడిపించి ఈ ఆలయమే కాదు, అల్లంపూరే కాదు, ప్రతి ఊరు, ప్రతి వాడ, ఈ గద్వాల జిల్లా ఉన్న ప్రతి ఒక్కరు, ప్రతి ఉద్యోగి, నిరుద్యోగి.